లా అండ్ ఆర్డర్ సమస్యల పరిష్కారం కోసం ప్రతి సోమవారం ఎస్పీ కార్యాలయంలో నిర్వహించే ఎస్పీ గ్రీవెన్స్ కు బాధితులు బారులు తీరారు. గ్రీవెన్స్ కు హాజరైన బాధితుల నుండి పోలీసు ఉన్నతాధికారులు అర్జీలను స్వీకరించి అర్జీలోని సమస్యలను సత్వరమే పరిష్కరించే విధంగా చర్యలు తీసుకోవాలని సంబంధిత పోలీస్ స్టేషన్ అధికారులను ఆదేశించారు. ఈ సందర్భంగా కలిసిన మీడియాతో తమపై జరుగుతున్న దౌర్జన్యాలు, తమకు జరిగిన అన్యాయాలను వివరించి బాధితులు ఆవేదన చెందారు.
ఎక్కడి నుంచి వచ్చావు?
నా పేరు కోయి శివాజీ బాబు, సన్నప్ సాంబయ్య, వింజరంపాడు, వట్టిచెరుకూరు మండలము.
ఏం జరిగింది చెప్పు.
నా స్థలం అమ్మట మా మా దాయాదులే, పక్క పక్కన స్థలాలు. దాంట్లో నా ఎదురు మొక్కలు నాటారు రెండు నా దాంట్లో. ఇది నా దాంట్లో నాటారా, ఇది చేసేది ఏముంది, కొట్టుకోండి అయ్యా అంటే కొట్టమంటారు. నన్ను కొట్టనీరట, వాళ్ళు కొట్టరంట. నా స్థలం వచ్చి ఇప్పుడు చెట్టు వాలిందంటే ఏడదాకా వచ్చింది.
పేరు చెప్పి ఎక్కడి నుంచి వచ్చావు చెప్పు.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు? మీ పేరు?
నమస్తే. నేను గత ముప్పై ఆరేళ్ల పైనే అయిందండి మ్యారేజ్ అయ్యి. అయితే ఏంటంటే ఆహ్, మాకిద్దరు పిల్లలున్నారు. వాళ్ళు మామూలుగానే స వాళ్ళ బాధ్యతల ప్రకారంగా వేరే వేరే ఊర్లో ఉన్నారు, జాబులు చేసుకుంటూ. అయితే నేను ఇప్ మా హస్బెండ్ ఏంటంటే కొన్ని ఇల్లీగల్ కాంటాక్ట్స్ పెట్టుకొని కొంతమంది ఆ లేడీస్ తోటి నన్ను చాలా టార్చర్.